Clock board scene 1. శబ్దాల రాజ్యంలో కల్లోలం. ఒకప్పుడు శబ్దవాడ అనే రాజ్యంలో భయంకర శబ్దాలు నిత్యం విన్నిపడేవి. ఆ శబ్దాలు మానవుల మనసును కుదిపేసే విధంగా ఉండేవి. ఎవ్వరూ శాంతంగా ఉండలేకపోయేవారు. క్లాక్ బోర్డ్ సీన్ 2. మౌనములోని మూగ శక్తి, దేవత దర్శనం. రాజ్యంలో ఉన్న పాత శిలా గర్భగుడిలో శతాబ్దాలుగా ఒక మౌనదేవత నిద్రలో ఉంది. ఆమె పేరు నిశ్శబ్దా దేవత. పౌరాణిక గ్రంథాల ప్రకారం ఆమె మేల్కొంటేనే శబ్దశక్తి ఆగుతుంది. క్లాక్ బోర్డ్ సీన్ 3. బాలుడి ప్రార్థన. ఒక చిన్న బాలుడు తన తల్లి బాధను చూసి గర్భగుడిలోకి వెళ్తాడు. తన పిలుపుతో నిశ్శబ్దా దేవత మేల్కొంటుంది. ఆమె శక్తి మాటల కంటే మౌనం ద్వారా వ్యక్తమవుతుంది. క్లాక్ బోర్డ్ సీన్ 4. శబ్దశక్తిపై నిశ్శబ్ద యుద్ధం. రాజ్యంలో శబ్దాల రూపంలో ఉన్న మాయశక్తిని నిశ్శబ్దా దేవత ఆపే ప్రయత్నం చేస్తుంది. ఆమె చేతిలో ఉన్న మౌనతారక ద్వారా శబ్దాలను తుడిచేస్తుంది. క్లాక్ బోర్డ్ సీన్ 5. శాంతితో ముగింపు. రాజ్యంలో నిశ్శబ్దం నిలవడంతో ప్రజల ముఖాల్లో ఆనందం ప్రస్ఫురిస్తుంది. నిశ్శబ్ద దేవత తన గర్భగుడిలోకి మళ్లీ వెళ్ళిపోతుంది. ఆమె మౌనం ఒక సందేశం. మాటలకన్నా మౌనం గొప్పది, శాంతికి అది మార్గం.